శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జై ధ్వజ స్తంభం ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ మెయిన్ బజార్లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ అర్చకులు ఓరవటి కంటి సీతారామాచార్యులు ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ప్రత్యేక పూజలతో జై ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులతో ప్రతిష్ఠించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వాసు, వేణు, సత్యనారాయణ, అనిల్, మణి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం అంటే ధ్వజం ఉండంగా కూడా ఇంకోటి జయస్తంభం అని అమ్మవారి యొక్క కీర్తి ప్రతిష్టలు చాటడం కోసం జయస్తంభాన్ని వెనకట రాజుల కాలంలో వేసేవాళ్ళు. ముందు ధ్వజం కట్టెతోటి చేస్తారు. ఆ ధ్వజం వేసిన తర్వాత ఇది రాతితో శిలతో చేసినటువంటి యొక్క జయస్తంభం అంటారు. దీన్నే కీర్తి స్తంభం అని కూడా అంటారు అన్నమాట. జరిగింది. పురాతనమైన దేవాలయాల్లో చూస్తే ఈ జయస్తంభాలు కానొస్తాయి, కానీ అన్ని దేవాలయాల్లో ఈ జయస్తంభం ఉండదు సహజంగా. 3 రోజులలో ఒక మొదటి రోజు గణపతి పూజ, పుణ్యవాచనం, మృత్సంగ్రహణం, అంకురారోపణం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాం. తర్వాత చతుషష్టి యోగిని మండలం, క్షేత్రపాలక మండలం, వాస్తు మండలం, నవగ్రహ మండపం ఇవన్నీ కూడా నాలుగు పక్కల నాలుగు ఉంటుంది. ప్రధాన వేదికలో స్వామివారిని వేంచేపు చేసి ఇక్కడ సర్వతోభద్ర మండలం అంటే అన్నిటిని కూడా సంరక్షించడం కోసం, ఏ ఆటంకం లేకుండా ముందుకు కొనసాగటం కోసం చేసేటువంటి ఒక కార్యక్రమం. ఇక్కడ చతురస్రకుండం, వృత్తకుండం, త్రికోణకుండం 3 కుండాలు కూడా వేయటం జరిగింది. ఈ 3 కుండాల్లో కూడా హోమాలు జరుగుతూ ఉంటాయి 3 రోజులు కూడా. ఇప్పుడు ఈ మామూలు వాళ్ళు వేసేటువంటి కార్యక్రమం కాదు. వీళ్ళందరూ కూడా వైశ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క మనకు ఎట్టి పరిస్థితుల్లో జయస్తంభం ఉండాలన్న ఉద్దేశంతో మన సురేష్, పాల్ సురేష్ గారు, వేముల సాంబశివరావు గారు, నీలా సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది మణికంఠాల మల్లికార్జునరావు గారని, లక్ష్మీనారాయణ గారని వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో ఉన్నారు. ఆ కమిటీ మెంబర్ల గురించి శివ చెప్తాడు.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ నగరేశ్వర స్వామి సమేత శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయం పైలాన్ కాలనీ నాగార్జున సాగర్లో సోమవారం నుండి 3 రోజుల పాటు జీవ ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించబడుచున్నది. ఈరోజు ఉదయం 11 గంటల 9 నిమిషములకు ప్రాణప్రతిష్ఠ యంత్రాన్ని వేద పండితులు శ్రీ సీతారామాచార్యుల వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించి ప్రతిష్ఠ చేయడమైనది. ఈ కార్యక్రమంలో సాగర్ పట్టణానికి చెందినటువంటి భక్తులే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. తదుపరి 1 గంటకు అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి.
మాకు ఈ కార్యక్రమానికి మా యొక్క తోటి సహచరులు, భక్తులు అందరూ విరాళాలతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని వచ్చిన భక్తులు మా తరపున, వాళ్ళ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. 11 మంది అర్చకులతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
నా పేరు పాల్ సురేష్. ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని నాకు కోరిక కూడా ఉంది. వీలున్నంత చేస్తాను. జై శ్రీరామ్.
ప్రతిష్టను అందరం మన మా వారి ఆర్యవైశ్య సంఘం అందరం కలిసి ఈ పండుగను జరుపుకుంటున్నాము.
నూతనంగా ధ్వజస్తంభ జీవ జయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని మేము ఇవాల్టితో కంప్లీట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే రాజరాజేశ్వరీదేవి సహిత వాసవి కన్యకా పరమేశ్వరీదేవి సహిత నగరేశ్వర స్వామి వారి దేవాలయమునందున జయ జీవ ధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమించడం జరిగినది. మొదటి రోజున గణపతి పూజతో మొదలుపెట్టుకొని మూడవ రోజున పూర్ణాహుతితో పర్యంతం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాలన్నీ కూడా ఆచరించడం అనేటువంటిది జరిగినది. ప్రతి ఒక్క బ్రాహ్మణుడు అలాగే ఈ ఊరి భక్తాదులందరూ కూడా సహకరించి మా కార్యక్రమాన్నంతా కూడా దిగ్విజయంగా చేయించారు. అందులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్.
పేరు జంగయ్య, పైలాన్ కాలనీ. ఈరోజు మన పైలాన్ కాలనీలో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో గజస్తంభం కార్యక్రమం చేపట్టిండ్రు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా పైలాన్ కాలనీలో అమ్మవారి పూజ చాలా ఘనంగా 4 రోజుల నుంచి చేయడం జరిగింది. ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోని సాగరు ఎప్పుడూ అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటూ మేము ఆమెకు ధన్యవాదాలు.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ధ్వజస్తంభం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ యొక్క శ్రీ విఘ్నేశ్వర కళా పరిషత్తు ఆర్కెస్ట్రా తరఫున మేము ఈ యొక్క ప్రోగ్రాన్ని చేస్తున్నాము. మరి నా పేరు దండు నాగేశ్వరరావు. మీ పేరు? పరిమళ.